ఈ నెల 15న నిర్వహించే బంజారా జాతి ఆరాధ్య దైవ మూల పురుషుడు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 287వ జయంతి వేడుకల పోస్టర్ ఆవిష్కరించిన Telangana Jagruthi working president L Roop Singh.
281వ జయంతిని ఈ నెల 15న జాగృతి కేంద్ర కార్యాలయంలో జాగృతి బంజారా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించనున్నాం. గతంలో ఎవరూ చేయని విధంగా భోగ్ బండార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భోగ్ బండార్ కార్యక్రమానికి బంజారా గురువులు కవిత పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో జాగృతి బంజారా నాయకులు బి కిషన్ నాయక్, బి సంజీవ్ నాయక్, బనోత్ వెంకట్ నాయక్, దేవిబాయి, పున్నిబాయి, రాంజీ నాయక్, గుగులోత్ శ్రీనివాస్ నాయక్, బాలు నాయక్, కుమార్ నాయక్, ప్రేమ్ కుమార్, ప్రవీణ్ నాయక్, కృష్ణ నాయక్, జీవన్ నాయక్, రామ చావలిబాయి పాల్గొన్నారు.
మూల పురుషుడు అతని యొక్క 287వ జయంతిని telangana జాగృతి కేంద్ర కార్యాలయంలో జాగృతి బంజారా విభాగం ఆధ్వర్యంలో చేయడానికి యావత్ బంజారా నాయకులందరూ సమాయత్తమై గతంలో ఎవరు ఎప్పుడు చేయలేనటువంటి పద్ధతుల్లో బంజారా ఆచార సాంప్రదాయాల ప్రకారం పూజా నైవేద్యాలను నిర్వహించేటువంటి పద్ధతి, అంటే భోగ్ బండారం అనేటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని telangana జాగృతి కేంద్ర కార్యాలయంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ భోగ్ బండారో కార్యక్రమం బంజారా గురువులు, పూజారులు, బంజారా ఆరాధ్య దైవంతో సమానమైనటువంటి అనేకమైనటువంటి గురువులు ఇక్కడికి రాబోతా ఉన్నారు. వాళ్లతో పాటు మరి బంజారా వేషధారణతో అనేక మంది మహిళలు, విద్యార్థులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయబోతా ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పటికే telangana లో జాగృతి పక్షాన గతంలో ఎవరు ఏ పార్టీ ఏ ప్రభుత్వం పట్టించుకోకపోయినా, ఎవరు కూడా బంజారాల పట్ల అంత లోతైన అధ్యయనం చేయలేకపోయినా జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితమ్మ గారు తను ఈ telangana లో ఉన్నటువంటి యావత్ బంజారాలను అలాగే ఆదివాసులందరినీ కూడా ఏకం చేయడంలో బంజారాలకే అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి సందర్భం ఉంది. ప్రత్యేకంగా telangana లో ఎప్పుడూ ఏ పూజారిని ఎవరు కూడా వాళ్ళ ఇంటికి ఆహ్వానించి సగర్వంగా మర్యాదలు చేసి వాళ్ళ యొక్క పాదాభివందనాలు చేసినటువంటి చరిత్ర ఏ రాష్ట్రంలో ఎక్కడా కూడా లేదు. కానీ కవితమ్మ గారు ప్రత్యేకంగా బంజారా పూజారులను తన ఇంట్లో ఆహ్వానించి అంత పెద్ద గౌరవం ఇచ్చి పంపించినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తిరుపతిలో ఉన్నటువంటి మన హతిరామ్ బావాజీ గారి యొక్క మఠాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే జాగృతి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కవితమ్మ గారు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, అలాగే అక్కడ ఉన్నటువంటి తిరుపతి దేవస్థానం చైర్మన్ గారితో మాట్లాడి, అలాగే మిగతా అధికార యంత్రాంగాన్ని కూడా మరి కట్టడి చేసి ఆ యొక్క మట్ను ముట్టకుండా ఇవాళటికి అది యథావిధిగా కొనసాగేటట్టు చేసినటువంటి గొప్ప ఘనత కలిగినటువంటి ఈ కవితమ్మ గారు రేపు 15వ తారీఖు ఈ జాగృతి ఆధ్వర్యంలో జరిగేటువంటి భోగ్ బండారులో కార్యక్రమంలో పాల్గొంటున్నారు. యావత్ telangana బంజారా సమాజం అంతా కూడా మరి ఇవాళ కవితమ్మ గారిని స్వాగతం తెలియజేయవలసినటువంటి అవసరం ఉన్నది. మరి వారే స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి బంజారా మేధావులు, ఉద్యోగులు, యువకులు, విద్యార్థులు, అలాగే అన్ని రంగాల పూజారులు.